కార్తీక మాసం అయిపోయింది. ఇంకా నాన్ వెజ్ ప్రియులకు పండగే పండగ కదా. ఇన్ని రోజులు దాక్కున్న కోళ్ళు, చేపలు, మేకలు అన్నీ కూడా బిక్కు బిక్కుమనుకుంటూ బ్రతుకుతాయి. ఇంకా మా ఇంట్లో కక్క ముక్క ప్రోగ్రాం కూడా మొదలైపోయింది. మరి మీ ఇంట్లో అయిందా? అవును, కక్క ముక్క అంటే తెలుసా? ముక్క అంటే తెలుసు, కక్క అంటే తెలుసా? మరి ఎందుకు తెలియదండి? వైజాగ్లో పెద్ద రెస్టారెంటే ఉంది కక్క ముక్క అని. చిన్నప్పుడు చిన్నపిల్లలకి కక్క తింటావా అని అడుగుతారు. అది ముద్దుగా వాడే నాన్ వెజ్ మాట అన్నమాట. కోడికి బ్రతుకున్నప్పుడు ఏం పేర్లు పెట్టం కానీ చనిపోయాక మాత్రం చాలా రకాల పేర్లు పెడతాం కదా. ఎందుకంటే చిల్లీ చికెన్ అని, pakodi, chicken gravy, chicken fry, chicken Manchuria, ఇలా చాలా రకాలు పెడుతూ ఉంటాం. అవును, మీకు ఈ చికెన్ డిషెస్లో ఏ డిష్ అంటే ఇష్టం? లేదంటే ఇలా ఫ్రై అవుతున్న ఫిష్, గ్రేవీ ఫిష్, మటన్ అంటే ఇష్టమా? ఏది ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి.